ఉంది నాలుగున్నరేళ్ళలో జగన్ గారి పరిపాలన?
ఈ నాలుగు సంవత్సరాలు బాగున్నామయ్యా. మేము బ్రహ్మాండంగా ఇంట్లో బయటకు పోకుండా ఈ రోగంతో మనం ఏగులాడుకుంటా మేము లక్షణంగా బతికినాం. ఇప్పుడు ఈ ఈ పార్టీలు వచ్చాయి, బాబు వచ్చాడు, ఇప్పుడు ముచ్చేసాడు అసలు ఈ పొద్దు మాటలు లేక.
ఏమైంది? ఎందుకు ముంచాడు? ఏమైంది అసలు?
ఏ ఏ డబ్బులు నీకు పైన ప్రతి ఆరు గంటలకు ఐదు గంటలకు వచ్చి మమ్మల్ని తొడిపితే తెచ్చేటోళ్ళు ఇప్పుడు ఏమీ లేకుండా మాత్రం కూడా లేకపోయా మేము ఇద్దరు ముసలివాడు అయిపోతే ఎట్ట బతకాలా, మేము ఎట్ట బతకాలి చెప్పండి.
ఎవరు దీనికి కారణం? ఎవరు
ఏది లేకుండా చేసినారు సార్ మీరు పొద్దు. ఏమీ లే, ఇప్పుడు ఇస్తారో నోటు తెచ్చుకోవడం మాటలు తెచ్చుకోవడానికి.
ఎవరు దీని అంతటి కారణం? ఎవరు పెన్షన్లు ఆపింది ఎవరు?
మేము బాబు అనుకుంటాం, మాకేమి తెలుసా, బాబే అనేది కారణం అనుకుంటాం.
ఇలాంటి పనులు చేసేది బాబేనా?
బాబే కదా నువ్వు చేస్తారు, మనకు ముందే పెద్ద ఆయన ఆయనే కదా కదా.
అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలన్నీ
ఇన్ని సంవత్సరాల ముందు ఆయన ఉన్నాడు కదా, ఇన్ని సంవత్సరాల ముందు ఆయన చేసి ఉంటే ఇప్పుడు జగన్ వచ్చి ఉన్నాడు కదా, రాలేడు కదా. ఇప్పుడు ఆయన చేసినా కదా, ఇప్పుడు నాలుగైదు పొత్తులు కలుపుకొని ఇప్పుడు ఆయన మరిగిస్తే చెమట పడుతుందా? అటు ఈయన చేసినాడు కాబట్టి ఈ బుద్ధి ఆయన ఆడ కూర్చున్నా ఈ లేచి లేని వాడు ముసలిని కూడా ఆయనకే బారేస్తారు. అది మాకు తెలిసిందా. రామారావు రా రాజ్యాంగ సంగతి వదిలి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన పరిపాలనలో మాకు ఈయనే మేలు.
ఈసారి మళ్ళీ రానున్న ఎన్నికల్లో ఎవరిని చూడాలనుకుంటున్నావు సీఎంగా మళ్ళీ?
మేము ఈయన జగన్మోహన్ రెడ్డి చూస్తాం.
ఎందుకని? ఎందుకని
ఎందుకంటే ఇప్పుడు మాకు బాగా అందినాయి కాబట్టి, అనుకున్న పథకాల్లో ఆయన చెప్పిన దానికంటే ఎక్కువ చేయలేడు కాబట్టి.
జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులతో మూడు పార్టీలు వస్తున్నాయి కదా, ఓడిస్తారా?
అదే కదా, వాళ్ళు కొట్టుకుంటా ఉంటారు, ఈయన గెలిచిపోతుండ్లా.
ఈ నాలుగున్నరేళ్ళలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉండదు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమనిపించింది నీకు?
ఏం తేడా లేదు, ఇదే తేడా బాగానే ఉండదు ఇదే.
పెన్షన్లు వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఈ నెల వచ్చిందా?
ఈ నెల రాలా.
ఎందుకు రాలేదు?
ఇప్పుడు chandrababu ఎగదించిన ఆయన
ఎందుకు chandrababu ఈ పనులు ఎందుకు చేశాడు అసలు?
వాడు గెలవడని కదా, ఐదారు మంది పెట్టుకున్నాడుదా.
ఇదివరకు అంత వచ్చేదా?
ఇదివరకు గెలవడం వస్తుంది.
అదేవిధంగా రానున్న ఎన్నికల్లో మళ్ళీ ఎవరిని గెలిపించుకోవాలనుకున్నారు?
ఈయన వైఎస్ కదా.
జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పేరుతో పేదల డబ్బు దోచుకుంటున్నాడు అనేసి chandrababu naidu ఆరోపిస్తున్నాడు, నిజమేనా?
పెద్దలు డబ్బులు ఒకసారి వీడి కిండలు తెగుతున్నాడు ఈ chandrababu గడ్డప్పుడు.
ఎవరు? ముగ్గురు కలిసి జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారా?
ఏం ఓడిస్తారు బా, ఓడిలేరు ఓడిలేరు.
ఓడిలేరు. సరే, ఫైనల్గా మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నావు.
జగన్ రావద్దు ఎట్టా, రాకపోతే ఎట్టా?
అప్పుడు అప్పుడు అభివృద్ధి అంటే అప్పుడు కొంచెం వర్షాధారం కొంచెం తక్కువైంది. ఇప్పుడు వర్షాలు కొంచెం అనుకూలంగా పడుతున్నాయి, పర్వాలేదని రైతులు కూడా బాగా సంఘీభావంగానే ఉన్నారు. ఇప్పుడు పొజిషను అదే విధంగా ఉంది కానీ ఎవరు కరెక్ట్గా నిలబడే విధంగా కనబడడం లేదు.
అదేవిధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ ఎలా ఉంది?
అది బా పర్వాలేదు, బాగానే ఉన్నది. కానీ ఈ మధ్యకాలంలో వాళ్ళు పర్వా ఏదో కొంచెం అవకతవకలని చెప్పి తీసేసిన దానివల్ల కొంచెం ఆలోచిస్తుండ్రు.
అది పొజిషన్.
జగన్ గారిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులతో మూడు పార్టీలు వస్తున్నాయి కదా, ఈసారి ఎలా ఉంటుంది?
వాళ్ళు ఎవరు ఐడియా బట్టి వాళ్ళు ఇదవుతున్నారు, ఎవరు వస్తారనేది ఇక కన్ఫామ్గా చెప్పలేము. పొజిషను ముగ్గురు ఉన్నారు మూమెంట్లోనే, ఎవరనేది మనకు కూడా ఐడియా లేదు. మనం ఏదో చేసిన వరకు చేసిన మంచి వరకు వర్కులు చేసినారు పర్వాలేదని అనుకుంటున్నాం ఎంతవరకైనా కానీ. ఇప్పుడు నుంచి ఉండే మూమెంట్ బట్టి మనం ఏదైనా కానీ అవకాశాన్ని బట్టి చూడాలి.
అదేవిధంగా మన ఉదయగిరి నియోజకవర్గంలో గెలుపు అవకాశం ఎవరికి ఎక్కువ ఉంది సార్? మా కాకర్ల సురేష్ గారు, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు.
ఇప్పుడు కాకర్ల సురేష్ అంటే మనం ఏం చూడలేదు ఇప్పటికి, కొత్తగా వచ్చిన క్యాండిడేటు. ఇది వరకు క్యాండిడేట్ వేరు, ఇప్పుడు ఈయనకి ఎంత మాత్రం అనేది మనం కూడా కరెక్ట్గా చెప్పలేము. అది చూస్తే కానీ తెలియాల్సి ఉంది. అది ఆయనకుండే బలం ఏందో ఇదేందో మనకేం అర్థం కాలేదు. మనకు తెలిసిన విధానంగా మనం అనుకుంటున్నాం. అంటే ఇదివరకు బొల్లినేని రామారావు ఉంటే కొంచెం అటు ఇటు ఉండింది. ఇప్పుడు ఏంటంటే ఈయన కొత్త క్యాండిడేటు, ఈయన పొజిషన్ ఎట్లా వస్తుందో ఏమనేది మనం కూడా అవగాహన లేదు. ఏదో వాళ్ళ మూమెంట్ వాళ్ళది, వాళ్ళ మూమెంట్ వాళ్ళది.